Welcome to BNR Properties. Present మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ మీ ముందుకు తీసుకొచ్చామండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇలాంటి direct owner properties all over హైదరాబాద్లో మీ ముందుకు తీసుకొస్తున్నామండి. దయచేసి మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయండి. సో ఒక్కసారి మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము వీడియోలో, ఓనర్ నెంబర్కు కాల్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి టోటల్గా మనకు 165 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకి ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మనకు ఈశాన్యంలో ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. సో మనకు కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు కార్ పార్కింగ్లో మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే మనకు ఫ్రంట్ సైడ్ టైల్స్ కానీ చాలా బాగుంటుందండి ఇల్లు. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాలేదు. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. సో ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. ఇది మెయిన్ డోర్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా గ్రాండ్గా ఇచ్చారు. 165 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకు నార్త్ సైడ్ మెయిన్ డోర్ ఇచ్చారు. మనకు అలాగే ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారండి. వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనం హాల్ కూడా చూసుకోవచ్చండి. ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే మనకు డిజైన్ కానీ, సో చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి ఇది. ఎవరైనా ఇల్లు చూస్తే అసలు కొనుక్కుంటారండి, అంత బాగుంటుంది. కన్స్ట్రక్షన్ కూడా అట్లా క్వాలిటీ కన్స్ట్రక్షన్ కట్టిర్రు. సో మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు సో రెండు విండోస్ ఇచ్చారండి. మనకి ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ఇక్కడ ఒక విండో ఇచ్చారు. సో మనకు fall ceiling and fall ceiling lights కూడా ఇచ్చారండి దీంట్లో.
ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇది మనం డైనింగ్ ఏరియా కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు fall ceiling design, fall ceiling lights చాలా నీట్గా డిజైన్ చేశారండి. మనకి డైనింగ్ ఏరియా నుంచి మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ఇస్తున్నారండి. ఇది వాష్ బేసిన్ పాయింట్. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూము దీంట్లో ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి master bedroom. So master bedroom కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. దీంట్లో కూడా చూసుకోవచ్చు అండి, డిఫరెంట్ డిజైన్ తోటి మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ కలర్స్ ఇచ్చారు. అలాగే మనకు రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. ఇటు లెఫ్ట్ సైడ్లో ఒక విండో ఇచ్చారు, ఇక్కడ రైట్ సైడ్లో ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇస్తున్నారు. బేసిక్గా ఈ ప్లాటు డైమెన్షన్ బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే అండి, ఎప్పుడైనా మీరు ఓపెన్ ప్లాట్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకున్నా సరే, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా సరే, ఓపెన్ ప్లాట్ మీరు తీసుకునేటప్పుడు ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ ఎక్కువ ఉందనుకోండి, మీకు రేపు ఇల్లు కట్టుకున్నా సరే బెడ్రూమ్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, మనకు కార్ పార్కింగ్ కానీ చాలా స్పేసెస్గా వస్తుంది. అదేవిధంగా మీకు డైమెన్షన్ తక్కువ ఉందనుకోండి, మీకు అన్ని చిన్నగా అయిపోతాయి. హాల్ కానీ బెడ్రూమ్ కానీ అన్ని చిన్నగా అయిపోతాయి. డైమెన్షన్ మంచిగా ఉంటే మీరు ప్లాట్ మళ్ళీ అమ్ముకోవాలనుకున్నా సరే మంచి రేటుకు అమ్ముకోవచ్చు. సో ఇది ఒకటి మీరు చాలా మంచి గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అండి ఇది. సో ఇల్లు తీసుకోవాలనుకున్న డైమెన్షన్ మంచిగా ఉన్న తీసుకోండి. సో మనకు ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్ అండి. మనకు లోపల ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్లో మనకు ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్లో మనకు ఒక విండో ఇచ్చారు. ఇక్కడ రైట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనకు కిచెన్ నుంచి కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక డోర్ ఇచ్చారు. సో అలాగే మనకు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ మనకు రెండు ట్యాప్స్ ఇచ్చారు. ఒక బోర్ వాటర్కి ఒకటి, మంజీరా వాటర్కి ఒకటి యూజ్ అవుతుంది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. సో మీకు ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను.
ఇల్లు ఓవరాల్గా వచ్చేసి హైదరాబాద్ రాంపల్లి దగ్గరలో ఉంటుందండి. రాంపల్లి మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. సో మన ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. టోటల్గా 165 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 2 BHK house. మనకు ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. అలాగే మనకు దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మనకు దీని ప్రైస్ వచ్చేసి 89 lakhs చెప్తున్నారండి. 89 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉందండి ఇల్లుకు. సో మనకు నియర్ బై చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్డు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉన్నదండి. 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఇక్కడ ఇటు సైడ్ వస్తేనేమో మనకు రాంపల్లి నుంచి ఇటు సైడ్ వస్తేనేమో ఇక్కడ రాంపల్లి చౌరస్తా వస్తుంది. చౌరస్తా దాటినాక మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఘట్కేసర్ వస్తుంది. అలాగే మనం ఇటు సైడ్ వెళ్ళినట్లయితే ECIL, Dammaiguda, అలాగే మనకు బండ్లగూడ, అలాగే మనకు సికింద్రాబాద్, మనకు మల్కాజ్గిరి, అల్వాల్ అన్నీ ఈ సైడ్ వస్తాయండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 2.5 రఫ్గా చూసుకుంటే 2.5 కిలోమీటర్ అంటే 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, అలాగే మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది చాలా పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు హైదరాబాద్లో మనకు Secunderabad and Kacheguda railway station ఎలాగా ఉందో as is Cherlapally railway station కూడా అలా కన్స్ట్రక్షన్ చేసిరండి. సో మీకు చాలా పెద్ద రైల్వే స్టేషన్ ఇది. మనకు ఫ్యూచర్లో ట్రైన్స్ అన్ని, మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడికే ఎండ్ అవుతాయి, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు సికింద్రాబాద్లో కాక ఎంత రష్ ఉందో సేమ్ యాజ్ ఈజ్గా ఈ ప్లేస్ కూడా అంత రష్ ఏర్పడుతుంది. అందుకోసము మనకు ఈ సరౌండింగ్లో ఉన్న ప్లాట్లకు కానీ ఇల్లులకు కానీ మంచి డిమాండ్ పెరుగుతుందండి. సో ప్రజెంట్ ఇప్పుడిప్పుడే పెరుగుతుందండి డిమాండ్. జస్ట్ ఒక 1 మంత్లో స్టేషన్ ఓపెనింగ్ అవడం ఉన్నది. అందుకోసం ఎవరైనా మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే ఇలాంటి లొకేషన్లో తీసుకోండి. సో ఇది నా బెస్ట్ సజెషన్ అండి.
సో అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్, ఇది కూడా జస్ట్ 2.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా యాస్టీస్గా ఉంటుందండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బేసిక్గా ప్రైమ్ లొకేషన్ అంటే ఏంటంటే మనకు ప్రైమ్ అంటే ఒక మంచి లొకేషన్. మంచి అంటే మనకు schools, hospitals, bus stops, shopping malls, movie theatres, అలాగే మనకు కూరగాయ మార్కెట్లు అన్నీ మనకు ఒక హాఫ్ కిలోమీటర్, 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటే ప్రైమ్ లొకేషన్ అంటారు. సో సేమ్ యాస్టీస్గా ఇది కూడా అలాగే ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నామండి, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. ఎలాంటి కమిషన్ లేదండి, ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వద్దు. సో ఇది ఓనర్ నెంబర్ అండి, చూసుకోండి, 9618696668. సో మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చండి. సో ఎవరికైనా వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ రివిజన్ చేసుకుని నెంబర్ చూసుకోండి. సో టోటల్గా హైదరాబాద్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.